రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ విద్యార్థులతో కలిసి అల్పాహారం చేసి గిరిజన సంక్షేమ షెడ్యూల్ కులముల బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. హాస్టళ్ల నిర్వహణ తీరుపై సంతృప్తి వెల్లబుచ్చిన మంత్రి వసతి గృహాల విద్యార్థులకు ప్రతిరోజు మెనూ ప్రకారం రుచికరమైన భోజనం ఉంటుందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో ఉన్న ఖాళీ స్థలంలో షెడ్యూల్ నిర్మిస్తే విద్యార్థులు అల్పాహారం భోజనం చేసేందుకు అనువుగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో ఐటీడీఓ దేశీరాం, జిల్లా షెడ్యూల్ కులాల అధికారి Banoth Laxman, D E V H O Komaraiah, D W O incharge Sirisha, D O Devaraj పాల్గొన్నారు.
సరే, విజిట్ చేస్తారు. ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని ఆల్రెడీ మేము రాసి పెట్టడం జరిగింది. నిన్న మొన్న వచ్చేసి రెండు హాస్టల్ అప్పచెప్పాము. పక్కన ఉన్న ఎస్సీ హాస్టల్, దూరం ప్రాంతంలో ఉన్న ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో పూర్తి దత్తత తీసుకుని వాళ్ళు పూర్తి అక్కడ రెడీ చేయిస్తారు. అట్లానే ప్రతి ఒక్క హాస్టల్కి ఒక సిఎస్ఆర్ ఫండ్ లేదా ఉన్న వాళ్ళు దానిలో మన దాంట్లో అందరికీ ఏమైనా సమస్యలు
ఏం కావాలరా మీకు? ఏం కావాలి
లాస్ట్ టైం అలానే.
చెప్పండి. ఎట్లున్నది? బాగానే ఉందా? గద్దె ఇక్కడ వేసుకుంటే అందరూ అక్కడ నిలబడి ఇటు చేసుకుంటారు కదా, గిడ చేస్తారు. గిడ వేసుకోండి గద్దె, ఇదంతా కూలా పెట్టేసి మేడారంలో. నువ్వు ఈడనేనా? ఏంటా పోటీ యుగంలో మరి మన హాస్టల్స్ నుంచి మన తల్లిదండ్రులు ఇంత దూరం పెట్టి మనం చదివిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏమనుకుంటారు, నా బిడ్డ బాగా చదువుకొని పెద్ద నౌకరీ చేస్తుంది, జాబ్ చేస్తుంది అని. మరి ఇక్కడ మీరు చదువుకొని టెన్త్ తర్వాత ఇంటికి పోయినారు అనుకో, మళ్ళీ వాళ్ళకు భారం అయిపోతారు. టెన్త్ తర్వాత ఇంటర్కి వెళ్ళడం, ఇంటర్లో కూడా ఏం సబ్జెక్ట్ ఏం సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏం సబ్జెక్ట్ తీసుకుంటే ఇప్పుడున్నటువంటి డిమాండ్కి అనుగుణంగా మనకు జాబ్స్ అవకాశాలు ఉంటాయి, లేదా ఇట్లా కలెక్టర్ లాగా ఏమన్నా స్పెషలైజేషన్ చేసుకోవడము, అట్లాంటిది కూడా మీరు సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ వారీగా కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, ఇంకేమన్నా చెప్తారా మీరు? నాకు పర్సనల్గా చెప్పాలంటే నేను పక్కకు తీసుకుపోయి మాట్లాడతా, ఏం అవసరం లే.
నేను ఒకరోజు.
ఎప్పుడైనా మీరు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడే కదా మన క్యాంప్ ఆఫీస్, తెలుసా క్యాంప్ ఆఫీస్? నేను వారంలో రెండు రోజులు ఇటే ఉంటా ఉంటా, ఎప్పుడైనా రావచ్చు మీరు. చిన్నపిల్ల, చిన్న చిన్న చెట్టి చిట్టి చిట్టి. నేను కూడా నాలుగున్నర లేపండి. Third class, third class.
Tenth class కూర్చోండి అమ్మా, టెన్త్ క్లాస్ కూర్చోండి, టెన్త్ క్లాస్ కూర్చోండి, టెన్త్ క్లాస్ కూర్చోండి.
కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మా, మీరు ఎంత టోటల్ స్ట్రెంత్? ఏ ఊరు మీది? జాల్బండ. ఇది చల్వాయా? నీదే ఊరు జాల్బండ. నీది కేశాపూర్. ఎక్కడ కేశాపూర్? ఈ కేశాపూరా? నువ్వు మీదే ఊరు ముప్పనపల్లి. అంత దూరం నుంచి ఇంత చిన్నగా భలేగా వచ్చింది. ముప్పనపల్లి. ఎవరు బిడ్డవు నువ్వు? మీ నాన్న పేరు చెప్పు. నీ దోస్తు ఎవరన్నా వచ్చిరా? నువ్వు ఒక్కదాని వచ్చినా? ఒక్కదానివేనా? మరి ఇంత దూరం వచ్చినావు, ఆడలేదు హాస్టల్ ఉందా? ఎవరు రోడ్ అవతల, రోడ్ ఇవతల?
రేపు రోడ్డు ఇవతల.
ఎస్టీ సార్, నాయకపోడు
ఎస్సీ.
ఎస్సీ అంటే ఎస్సీ కదా.
ఉన్నాయి.
మరి ఇంత దూరం వచ్చిర్రు. ఓకే, మీదే ఊరు? లక్ష్మీదేవిపేట. నీకు అక్క ఉన్నదా? ఇండ్లు ఉన్నదా? అక్క చెల్లెళ్ళు ఉన్నోళ్ళు చిన్న చిన్న వాళ్ళు వచ్చారు అన్నారు. ఓకే, మంచిగా మేడం ఫుడ్ మంచిగా పెడుతుందా? ఏమన్నా ఇంటికి అమ్మ గుర్ అవ్వ గుర్తుకొస్తుందా? మీ అక్క ఉన్నది కాబట్టి నీకేం బాధ లేదు కదా. మంచిగా అందరు కలిసిమెలిసి, మీ అక్క వచ్చే సంవత్సరం వెళ్ళిపోతుంది, వీళ్ళందరూ మీ అక్కలే అనుకొని మంచిగా కలిసిమెలిసి ఉండాలి, సరేనా? బాగా చదువుకోవాలి. ఓకే, నువ్వెన్నో తరగతి? థర్డ్. నువ్వు? అందరు థర్డ్ క్లాస్. మంచిగా చదువుకోండి, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. చదువుకున్నా ఇదే హాస్టల్, అదే ఆ రూమ్. ఓకే, టిఫిన్ చేద్దామా? ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ? పోయిన సంవత్సరం. అరే మీరు ప్రార్థన చేయండి. చేస్తారా? అన్నం తింటారా? చేస్తారా? చేయలేదు. తిన్నాక తినకుండా ఇవాళ ఎందుకు చేయలేదురా?